ఫ్రెండ్స్, మీ విష్ లిస్ట్ అనేది రెడీగా పెట్టుకోండి, ఎందుకంటే Amazon Republic Day sales and అలాగే Flipkart Republic Day sales రెండు అఫీషియల్గా డేట్స్ అనేటివి రిలీజ్ అయ్యాయి. ఈ వీడియో మిస్ అవ్వకండి, ఈ వీడియోలో దాని గురించి మాట్లాడబోతున్నాను. So hi friends, welcome to Telugu Creation YouTube channel. Every year అందరూ వెయిట్ చేసే biggest online sales Amazon Republic Day sales and అలాగే ఫ్లిప్కార్ట్ రిపబ్లిక్ సేల్స్ అనేటివి ఫైనల్గా డేట్స్ అనేటివి కన్ఫర్మ్ అయ్యాయి. డిస్కౌంట్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయి అని అయితే తెలుస్తుంది. ముందుగా ఇప్పుడు మనం అమెజాన్ గురించి అయితే మాట్లాడదాం. అమెజాన్లో మనకు సేల్స్ అనేవి స్టార్ట్ అయ్యేది సిక్స్టీన్త్ జాన్ స్టార్ట్ అవుతాయి మనకు సేల్స్ అనేటివి. ఈ సేల్స్లో భాగంగా ఎస్బీఐ కార్డ్స్ మన దగ్గర ఉంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. అండ్ మీకు తెలిసిందే, smart phones, laptops, smart T Vs, home appliance, fashion and daily needs పైన మనకు హ్యూజ్ డిస్కౌంట్స్ అనేటివి వస్తాయని మీకు కూడా తెలిసిందే. కానీ ప్రస్తుతానికైతే ఏ దానిపైన ఎంత డిస్కౌంట్ ఉందని అయితే మనకు కనిపించట్లేదు. కాకపోతే ఎస్బీఐ కార్డ్స్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకు మాత్రం టెన్ పర్సెంట్ అడిషనల్గా డిస్కౌంట్ అనేది వస్తుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. యాజ్ యూజువల్ మనకు తెలిసిందే, ప్రైమ్ మెంబర్స్ ఒకవేళ మీరు అయి ఉంటే మాత్రం మీకు కొంచెం ముందుగానే సేల్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి దీంట్లో. అండ్ ఇంకా మనం ఫ్లిప్కార్ట్ విషయానికి వచ్చేస్తే ఫ్లిప్కార్ట్లో మనకి ఎక్కువగా ఇచ్చేది బెస్ట్ బ్యాంక్ ఆఫర్స్ అండ్ అలాగే ఎక్స్చేంజ్ డీల్స్ కానీ ఎర్లీ యాక్సెస్ ప్లస్ మెంబర్స్కి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఫ్లిప్కార్ట్లో వచ్చేసి స్టార్ట్ అనేది సెవెంటీన్త్న జాన్న స్టార్ట్ అవుతుంది. And twenty four hours early access for plus and black members అని చెప్పేసి ఇక్కడ బ్యానర్ కూడా ఇచ్చేసారు. అండ్ కిందకి వచ్చేసి మనకు చూడొచ్చు, టెన్ పర్సెంట్ అడిషనల్ డిస్కౌంట్ అనేది ఉంది, ఇన్స్టెంట్ డిస్కౌంట్ అనేది ఉంది హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్స్ పైన. సో ఈ సేల్స్ అనేది స్టార్ట్ అవ్వబోయే డేట్లు అయితే ఇవి. ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఇది. అండ్ దీంట్లో ఏదైనా బెస్ట్ డీల్స్ కానీ ఏదైనా బెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే వెంటనే నేను వీడియో చేసి పెడతాను. అండ్ ఈ సేల్స్ గురించి నేను కూడా స్పెషల్గా వెయిట్ చేస్తున్నాను. నేను కూడా ఒక మొబైల్ అనేది తీసుకోవాలనుకుంటున్నాను. అండ్ మీ నేనే కాకుండా మీరు కూడా ఏదైనా తీసుకోవాలి ఈ సేల్స్లో అండ్ చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా అనుకుంటే మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు? మొబైల్ కోసమా, లేదంటే స్మార్ట్ టీవీ కోసమా, హోమ్ అప్లయన్స్ కోసమా, దేనికోసం మీరు వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్లో నాకు చెప్పండి. నేను కూడా తెలుసుకుంటాను మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు అనేది. సో ప్రతి ఒక్క డీల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది నేను ఖచ్చితంగా ఈ ఛానల్లో పోస్ట్ చేశాను. సో ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు మోటివేషనల్గా ఉంటుంది. అండ్ ఈ డీల్స్కి సంబంధించిన వీడియో అనేది పోస్ట్ చేశాను. జస్ట్ ఇది ఒక సింపుల్ వీడియో లాగా చేసేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో డేట్స్ అనేవి రిలీజ్ అయ్యాయి. మీకు కూడా డేట్స్ డేట్స్ అనేవి తెలిస్తే రెడీగా ఉంటారని చెప్పేసి డేట్స్ చెప్తున్నాను. అండ్ దీంట్లో మీకు ఒక టిప్ అనేది చెప్తాను. టిప్ అంటే ఏం లేదు, మీరు ఏదైతే పర్చేస్ చేయాలనుకుంటున్నారో దాన్ని మీ కార్ట్లోకి ముందుగానే యాడ్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైతే సేల్ స్టార్ట్ అవుతాయో ప్రైస్ అనేది డ్రాప్ కాగానే ఫస్ట్ బై చేసుకోవడానికి వీలుంటుంది కాబట్టి మీ కార్ట్లోకి యాడ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ అలాగే మీరు ఏది కొనబోతున్నారు అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను మీరు ఏం తీసుకుంటారు అనేది. సో ఈ వీడియో కింద ఫ్రెండ్స్, వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. డీల్స్ కోసం వెయిట్ చేస్తూనే ఉండండి. So thank you friends, thank you for watching this video. Have a nice day. Bye. Jai Hind.